ఇవాళ మనం సమావేశమైన విశేషం ఏమిటంటే, నిన్నటి రోజున అంటే 7వ తారీఖు
ఉండండి, ఉండండి.
7/10/2024 తేదీన రెండో కాన్పు నిమిత్తం ముందుగా ఇంతకుముందు ఆపరేషన్ చేసిన కేసు, అంటే పోస్ట్ సిజేరియన్ ప్రెగ్నెన్సీ ఒక కేసు మాకు లేబర్ పెయిన్స్తో వచ్చింది. ఆ కేసును ఎగ్జామిన్ చేయగా బేబీతో పాటు ఒక చిన్న పెద్ద ఒవేరియన్ సిస్ట్, అంటే అది మేబీ బినైన్ are cancerous ఉండొచ్చు, అలా సస్పెక్ట్ చేసాం. ఇన్ఎవిటబుల్ అంటే బేబీ ఇంకా తీసి డెలివరీ చేయాలి కాబట్టి ఓపెన్ చేసి బేబీని సేఫ్గా డెలివరీ చేయగలిగాం. అలాగే పెద్ద సిస్ట్ ఉంది, 25 into 15 centimeter size, large size అది. ఆ సైజు సిస్ట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ సేమ్ సిట్టింగ్లో సర్జరీ, ఆ ఒవేరియన్ సిస్టెక్టమీ అనే ఆపరేషన్ దానికి కూడా సపరేట్గా చేయడం జరిగింది. ఆ సిస్ట్లో ఉండే కంటెంట్స్తో పాటు ఇంటాక్ట్గా సిస్ట్ను తీసి దాన్ని బయాప్సీ రిపోర్ట్ కొరకు పంపించడం ఇవాళ జరుగుతుంది. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి పెద్ద సిస్ట్లు చూడడం ఇదే మేము చేసాము. ఇంత చిన్న హాస్పిటల్లో మా టీం అంతా ఆ సర్జరీని ధైర్యంగా ఎదుర్కొని చేయడం మాకు ఎంతో హ్యాపీ, ఆనందంగా ఉంది. పేషెంట్ కూడా కోలుకుంటా ఉంది. పేషెంట్కి ఏ ప్రాబ్లము లేకుండా సర్జరీ చేయగలగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మీరు తెలుసుకొని పబ్లిక్ కూడా, అంటే ఎలాంటి కేసులైనా కాన్పుకు సంబంధించిన కేసులు మేము చేయగలుగుతున్నాం అనే ధైర్యాన్ని ప్రజలకు ఇస్తే మేము కూడా అన్ని ఇటా ముందుండి హాస్పిటల్ని ఫస్ట్ ప్లేస్లో, నెల్లూరులోనే ఫస్ట్ ప్లేస్లో తేయగలగడానికి ప్రయత్నిస్తున్నాం. మా మెడికల్ టీం అంతా లాస్ట్ టైం కూడా deliveries, number of deliveries 125 అయినాయి. మనకు 100 డెలివరీస్ క్రాస్ అయిందంటే మనము 1,00,000 ఈ ప్రోగ్రాంలో మనము సర్టిఫికేషన్ తెచ్చుకొని దానికి ఇన్సెంటివ్స్, డబ్బులు కూడా సంపాదించి పెట్టుకోగలం హాస్పిటల్కి. మా మెడికల్ టీంకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, కంగ్రాట్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
అంటే ప్రతి చిన్నదాన్ని పెద్ద ఎలాబరేట్ చేసి హాస్పిటల్ని బ్యాడ్గా వర్తించినట్టు చేస్తున్నారు. అది నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఎన్నో మంచి కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఎంతో మంది పేషెంట్స్కి సేవలు అందిస్తున్నాము. ఎంతో బాగా కష్టపడి డాక్టర్స్ కానీ, సిస్టర్స్ కానీ, ఇంకా మిగతా వర్కర్స్ కానీ అందరు పనిచేస్తున్నారు. మా హాస్పిటల్కి వచ్చి గమనించండి. కొంచెం పాజిటివ్గా కూడా వచ్చేటట్లు మా హాస్పిటల్ చూడండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు ఊరికే అంటే వచ్చినప్పటి నుంచి కష్టపడే పనిచేసి వెళ్తారు. ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుంది, అది జరుగుతుంది, అది కాదంటం లేదు. ఏదో వాటర్ ఏదో ఒకటి ప్రాబ్లం రాకుండా అయితే ఉండదు, వస్తుంది. కానీ రెక్టిఫై మేము ఇమీడియట్గా చేయగలుగుతున్నాం. అది రావట్లేదు. నెక్స్ట్ ఆ ప్రాబ్లం వరకే వస్తుంది. సపోజ్ నిన్న ఏదో వచ్చింది, అది కాదు, అది ఎలా రెక్టిఫై చేశారు అది కూడా వేస్తే బాగుంటుందని నా కోరిక. మా సిస్టర్స్ అయితే అసలు చాలా కష్టపడి పనిచేస్తారు. ఈవెన్ డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ప్రతి ఒక్క డాక్టర్. అది కొంచెం గమనించండి, నా మనవి ఇది. నేను ఇక్కడ 4 years అయింది వచ్చి, అప్పటి నుంచి నేను చూస్తున్నాను. మీ ప్రభావం అయితే ఎక్కువ ఉంది.
మీరు అడిగింది చిన్న.
హాస్పిటల్ని నమ్ముకొని, గవర్నమెంట్ హాస్పిటల్ని నమ్ముకొని వచ్చే ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో కావలి ఏరియా హాస్పిటల్లో వైద్య సిబ్బంది అంతా అనుక్షణం తమ శక్తి వంచన లేకుండా సర్వీస్ ఇస్తూనే ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి. అయితే నూతనంగా ఏర్పడ్డ మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు మేము, మన హాస్పిటల్ చైర్మన్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే లోపము సమస్య లేకుండా వ్యవస్థలో ఎక్కడ ఏది ఉండదు. ఓవర్ నైట్ అన్నింటినీ ఓవర్కమ్ చేయలేము. It will take some time, కొంత సమయం పడుతుందని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వీటన్నిటిని గ్రాడ్యువల్గా ఇప్పుడు 10 మిస్టేక్స్ జరుగుతున్నాయి. రోజుకో 2 రోజులకో ఒక్కొక్క మిస్టేక్ కంట్రోల్ చేసుకుంటూ కొంతకాలానికి వీటన్నిటిని అధిగమించి నమ్ముకొని వచ్చిన ప్రతి పేషెంట్కి మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో హాస్పిటల్ సిబ్బంది ఉన్నారు. మేము వాళ్ళకి హెచ్డిఎస్ మెంబర్స్ కమిటీ సభ్యులుగా మేము కూడా వాళ్ళకి అండగా మా తోడ్పాటును అందిస్తున్నాము. అందులో భాగంగానే నిన్న ఒక మేజర్ ఆపరేషన్, అది యాక్చువల్గా అంటే ఎంత కాదనుకుంటున్నా మనము డబ్బులతోటే కొన్ని కొన్ని విషయాల్ని కొలుస్తూ ఉంటాం. ఇదే ఆ పేషెంట్ వీళ్ళు కానీ మా డాక్టర్స్ కానీ కొంచెం భయపడి మాకు ఎందుకు అనుకుంటే అది ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మోర్ దాన్ 80,000, 80,000 రూపాయలు ఒక దిగువ మధ్యతరగతి కుటుంబాలకి పెను భారంగా అయి ఉండేది. కానీ వాళ్ళు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడమే లక్ష్యంగా గైనిక్ డిపార్ట్మెంట్లో అయితే పర్టికులర్గా సూపరింటెండెంట్ గారు కానీ, అట్ the same time Venkatalakshmi గారు, మాధవీలత గారు, వీళ్ళందరూ, ప్రియాంక గారు, వీళ్ళందరూ గైనిక్ డిపార్ట్మెంట్లో నెలకి 125 నుంచి 150 ఆపరేషన్లు చేస్తూ కావలి హాస్పిటళ్ళు ఈ పరిసర ప్రాంతాల్లో గైనిక్ సెక్షన్కి సంబంధించి ఒక ఒక ఐకాన్గా నిలబడడానికి వీళ్ళంతా కృషి చేస్తున్నారండి. అట్ the same time ortho కానీ, నెక్స్ట్ జనరల్ డాక్టర్స్ అందరూ వాళ్ళ మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారు. వీళ్ళందరినీ, డాక్టర్స్ అందరినీ ఒక కోఆర్డినేట్ చేస్తూ మా ఆర్ఎంఓ గారు ప్రమీల మేడం గారు కూడా అహర్నిశలు హాస్పిటల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించడానికి కావలి ఏరియా హాస్పిటల్ ముందుంటుంది. దీనికి ఇంకా ఎక్విప్మెంట్ పరంగా ఇంకా రావాలని మన చైర్మన్ కావ్యకృష్ణారెడ్డి గారు అన్నింటినీ మమ్మల్ని మా దగ్గర నుంచి టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. As early as possible Kavali హాస్పిటల్కి ఏవైతే కావాలో వాటన్నిటిని ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానన్నారు. At the same time MP నిధుల్ని కూడా తీసుకొని వచ్చి మన హాస్పిటల్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.